Award తీసుకోనండి. సో హ్యాట్రిక్ విజయాలు సొంతం చేసుకొని హ్యాట్రిక్ హిట్స్ మనందరికీ, బ్లాక్ బాస్టర్ హిట్స్ని మనందరికీ అందించిన నందమూరి బాలయ్యబాబు గారి అవార్డుని సో మోహన రూప గారు, మన నందమూరి తారక రాముడు మనవరాలు గారు, ఆవిడ గ్రాండ్ డాటర్, సో వారిని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, సో ఆ అవార్డ్ని so yes, okay, thank you Mohan Roopa గారు. అండ్ నా సో వేదిక మీద ఉన్న వారిని వేదిక మీద ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. సో ఇప్పుడు బెస్ట్ యాక్టర్ ఎవరు అంటే ఈ అవార్డుని అందుకోబోతుంది. అఫ్కోర్స్ అందరికీ తెలుసు, ఆయన వెన్యూలో వెన్యూలోకి రాగానే అర్థమైపోయింది. సో బేబీతో కల్ట్ బ్లాక్ బస్టర్ ని అందుకున్న the Anand Devarakonda, so వారిని వేదిక మీదకి వచ్చి కళావేదిక ఎన్టీఆర్ ఫిలిం అవార్డుని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. బెస్ట్ యాక్టర్ ఆనంద్ దేవరకొండ, సో వారిని ఈ అవార్డు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మురళీమోహన్ గారు అలాగే మోహన్ కృష్ణ గారు వేదిక మీద ఉన్న పెద్దవారు అందరి చేతుల మీదుగా. అఫ్కోర్స్ తన మంచి నటనతో మనల్ని ఆకట్టుకుంటూ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ లోకి జాయిన్ అయిపోయిన మంచి యాక్టర్, అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో బేబీ అన్న చిత్రంతో సూపర్ గా నటించి సో బ్లాక్ బాస్టర్ ని అందుకున్న హీరో ఆనంద్ దేవరకొండ గారు బెస్ట్ యాక్టర్ కళావేదిక ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్ ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ ఆనంద్ దేవరకొండ గారు. So once again once again congratulations Anand. So ఇలాంటి ఎన్నో అవార్డ్స్ మీరు అందుకోవాలి, ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And thank you so much. అందరూ ఒక్కసారి ఒక స్టెప్ ఇటువైపు జరగరా? మీరందరూ అటువైపు ఎందుకు ఆకర్షితులు అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆనంద్ దేవరకొండని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
First of all, good evening. ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మాట్లాడడానికి భయం అవుతుంది. But my respects to everybody on the stage. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా thank you for coming, thank you for supporting. To the organizers, as in it's a special moment. నేను ఎప్ అసలు చ- చాలా స్టేజెస్లో, చాలా ఇంటర్వ్యూస్లో నేను అసలు నేను ఒక యాక్సిడెంటల్ యాక్టర్ని, యాక్టర్ అవుదామని ఒక డ్రీమ్ తోటి ఏం రాలేదు, ఒక యాక్సిడెంట్ లాగా జరిగిపోయింది. కానీ ఈరోజు చూస్తే అక్కడ probably the greatest actor of all time N T R గారు, ఆ, ఒక అవార్డ్ మీద ఎన్టీఆర్ సార్ పేరు ఉండటం, దానికి అది నాకు రావటం, it's completely destiny, I feel. And I want thank my director for that, Sai Rajesh. Thank you for thinking of me for this role and encouraging me. Hopefully we make so, so many more successful films. Thank you so much. And to the whole team of Baby, uh, everybody, S K and Dheeraj, uh, all the cast and crew, thank you so much. Yeah.
Award goes to Sai Rajesh గారు. సో బేబీతో సూపర్ హిట్ ని, కల్ట్ బ్లాక్ బస్టర్ హిట్ ని మనందరికీ అందించి వంద కోట్లు వసూలు చేసిన సినిమాని విట్నెస్ చేశారు ఆయన. సో ఎస్, ఆనంద్ దేవరకొండ గారిని స్టేజ్ మీద ఉండవలసిన కోరుకుంటున్నాం, ఎందుకంటే వారి డైరెక్టర్ కూడా ఇప్పుడు ఈ అవార్డుని అందుకుంటున్నారు. కళావేదిక N T R film award best director award goes to Sai Rajesh గారు. సో మురళీమోహన్ గారి చేతుల మీదుగా ఈ అవార్డుని అందించవలసిందిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఈ అవార్డ్ పెద్దవారందరి సమక్షంలో అందుకోవాల్సిందిగా సాయి రాజేష్ గారిని, డైరెక్టర్ సాయి రాజేష్ గారిని కోరుకుంటున్నాం. సో కంగ్రాచులేషన్ సాయి రాజేష్ గారు, మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
చాలా ఆనందంగా ఉందండి. ఆ ఆ మహానుభావుడి పేరు మీద ఇచ్చే ఈ అవార్డు ఆ, నాకు రావటం చాలా సంతోషంగా ఉంది. రిలీజ్ అయ్యే సంవత్సరం అవుతున్నా ఇంకా బేబీ అవార్డులు వస్తూనే ఉన్నాయి. అండ్ లెజెండరీ పర్సనాలిటీస్ మన చేతుల మీదుగా తీసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. Thank you, thank you.